పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ ఆధ్వర్యంలో జక్కంపూడి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం సిటీ, రూరల్ ప్రాంతాలకు చెందిన ముస్లింలకు రంజాన్ మాసం సందర్భంగా ఇఫ్తార్ విందు ఇచ్చారు. స్థానిక ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో భారీ స్థాయిలో ముస్లిం సోదరులు పాల్గొని నమాజ్ కార్యక్రమం అనంతరం ఇఫ్తార్ విందు స్వీకరించారు. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, వైఎస్ఆర్సీపీ మాజీ అధ్యక్షులు నందెపు శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణేష్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లింలు ఉదయం నుండి నిష్ఠతో ఉపవాసాలు ఉండి నమాజ్ కార్యక్రమం నిర్వహిస్తారని తెలిపారు. తన తండ్రి మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు నుంచి కూడా ముస్లింలకు రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందు ఇచ్చే సాంప్రదాయం ఉందన్నారు. అల్లా ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరారు. చెల్లుబోయిన మాట్లాడుతూ ఆ అల్లాహ్ కరుణా కటాక్షం రాష్ట్ర ప్రజలపై ఉండి శాంతి సామరస్యంతో మెలగాలి అని పిలుపునిచ్చారు. ఎవరైనా ఆపదని వస్తే జక్కంపూడి కుటుంబం ముందుంటుందన్నారు. జక్కంపూడి కుటుంబంపై అపారమైన గౌరవంతో ముస్లిం పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొనడం సంతోషదాయకమన్నారు. వైసీపీ నాయకులు నక్కా శ్రీ నగేష్, పంతం కొండలరావు, ఇసుకపల్లి శ్రీనివాస్, ప్రసాదుల హరినాథ్, ఎన్వి శ్రీనివాస్, కోడికోట పెంకే సురేష్, అడప అనిల్, చోటు, ముస్లిం నాయకులు కరీం ఖాన్, ఎండి ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఫౌండేషన్ తరఫున, జక్కంపూడి ఫౌండేషన్ తరఫున రాజమండ్రి పట్టణము మరియు రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందుని జక్కంపూడి గణేష్ గారు వారి ఫౌండేషన్ తరఫున ఏర్పాటు చేశారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నన్ను కూడా ఆహ్వానించడం, ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఏదైతే ఉపవాసం చేసి ప్రార్థనలు చేస్తారో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, సామరస్యంగా అందరూ సమానత్వంతో జీవించాలని, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడమే భగవంతుడి యొక్క కృప అని నమ్ముతారు. ఆ దశలో ఈరోజు ప్రార్థనలు చేసినటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ మాసం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దానితో పాటుగా రాజమండ్రి పట్టణ మరియు రూరల్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా మరొకసారి రంజాన్ మాసానికి సంబంధించిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, యువకుడు జక్కంపూడి గణేష్ ఎవరికి ఏ చిన్న ఆపద వచ్చినా కూడా నేనున్నానని వారి తండ్రి గారి లెగసీని కొనసాగించుతూ వారికి అందుబాటులో ఉండేటువంటి తత్వం ఉన్నటువంటి యువకుడిని ప్రోత్సహించడంతో పాటు వారి తరఫున ఇచ్చినటువంటి ఇఫ్తార్ విందులో పాల్గొన్న అందరికీ కూడా మరొకసారి రంజాన్ మాస శుభాకాంక్షలు.
ఈ రంజాన్ పవిత్ర మాసంలో ఉపవాసం ఉంటూ సాయంత్రం వరకు ఎంతో నిష్ఠగా వ్యవహరించేటటువంటి మా ముసల్మాన్ సోదరులందరికీ ఆతిథ్యాన్ని ఇచ్చి ఇఫ్తార్ విందునివ్వటం మాకు పుణ్యంగా భావించి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజున ఆనంద్ రీజెన్సీలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ అల్లా ఆశీస్సులతో అందరం బాగుండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, యావత్ యువత కూడా బాగుండాలని, ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముసల్మాన్ సోదరులందరికీ కూడా ప్రత్యేకించి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గతంలో నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారితో ఎంతో మంచి అనుబంధం ఉన్నటువంటి ముసల్మాన్ అందరితో కూడా ఇదే విధంగా ఈ యొక్క అనుబంధం కొనసాగాలని ఆ అల్లాని కోరుకుంటూ అల్లా హాఫీజ్.